హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ Anjana singing Hari. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం మూవీ నుంచి మేడమ్ సారు మేడమంతే అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Anjana singing Hari. Okay friends, సాంగ్లోకి వెళ్దాం. ఏ తొలి తొలిసారి తొలిసారి గుండె గంతులేస్తున్నదే, ఏంటి అల్లరి అంటే వినకుందే, ఎందుకనో నువ్వు నచ్చేసి వెంట వెంట పడుతున్నదే, నన్ను తోడు రమ్మని పిలిచిందే, నిన్ను చూడగానే ఒంటిలో నవ్వుకపోతా, నువ్వు నవ్వగానే సంబరాలు ఎందుచేత, ఒక్క మాట చెప్పు ఇంటి ముందు వాలిపోతా, ఏదో మాయ చేసావు కదే, నిన్ను ఇడిచిపెట్టి నేను ఏడికెళ్ళిపోతా, నక్సలైటు లాగా నేను నీకు లొంగిపోతా, ఇలాగ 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 ఎప్పుడు లేదే, తనందమెంతటి గొప్పది అంటే తలెత్తి చూడక తప్పదు అంటే తలంచి మొక్కిన తప్పేం కాదే, మేడం సారు మేడమంతే, ప్రపంచ వింతలు ఎన్నని అంటే నేనొప్పుకోనే ఏడని అంటే, ఆ నవ్వు కలిపితే ఎనిమిది అంటే మేడం సారు మేడమంతే, ఎవరే ఎవరే నువ్వు పేరు చెప్పవే, మనసే అడుగుతోంది దాని బాధ కొంచెం చూడవే, ఇకపై నుంచి నిదరానే రాదులే, కంటి పాపతోని తప్పవే మొయుతాలే, ఇదేంటిలా ఇదేంటిలా నాలో ఎన్ని చిత్రాలు పడేసావే కోమా లాంటి చితిలో, వచ్చాయేమో వచ్చాయేమో పాదాలకు చక్రాలు ఊరేగుతున్న ఊహల్లో, కుర్రయుడునేమో కోసినావు ఊచకోత, బందిపోటులాగా నిన్ను ఎత్తికెళ్ళిపోతా, బూరెలాంటి బుగ్గ ఒక్కసారి పిండిపోతా, కల్లోలాన్ని తెచ్చావు కదే, చెయ్యి పట్టుకుంటే ఎంతలాగా పొంగిపోతా, మాట ఇచ్చుకుంటే సచ్చదాకా ఉండిపోతా, ఎలాగ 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 నమ్మకపోతే తనందమెంతటి గొప్పది అంటే తలెత్తి చూడక తప్పదు అంటే తలంచి మొక్కిన తప్పేం కాదే, మేడం సారు మేడమంతే, ప్రపంచ వింతలు ఎన్నని అంటే నేనొప్పుకోనే ఏడని అంటే, ఆ నవ్వు కలిపితే ఎనిమిది అంటే మేడం సారు మేడమంతే. Thank you thank you viewers and subscribers. తప్పకుండా ఈ సాంగ్ కూడా మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరొక వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుసుకున్నాము. Bye viewers.